మీ పని మీరు స్టార్ట్ చేయండి అమ్మా.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండల పరిషత్ బాలికల ప్రాథమిక పాఠశాలలో గురువారం ఎంఐఎం అధ్యక్షులు న్యాయవాది మోహిద్ పటేల్ మండల విద్యాశాఖ అధికారితో కలిసి సందర్శించారు. పాఠశాల ఆవరణతో పాటు తరగతి గదుల్లో వర్షపు నీరు చేరడంతో విద్యార్థుల పుస్తకాలు తడవడం, బడి ప్రాంగణం పూర్తిగా జలమయం కావడం జరిగింది. ఈ కారణం చేత తరచూ విద్యార్థులకు సెలవులు ఇవ్వాల్సి వస్తున్న సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మోహిద్ పటేల్ నారాయణఖేడ్ సబ్ కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారితో ఫోన్లో మాట్లాడి సమస్యను వివరించారు. తక్షణమే అవసరమైన సౌకర్యాలు కల్పించి వర్షపు నీరు తరగతి గదుల్లోకి రాకుండా శాశ్వత చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పి రత్నవేణితో పాటు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎవ్రీ టైం వర్షం పడితే ఈ పరిస్థితి ఉంటుంది.
సార్, ఇంత లోతు నీళ్ళ నుంచి నేను నడిచి వచ్చాను. ఆ వీడియో మిస్ అయింది, అది సేవ్ చేయకుండా ఉండాలి. అసలు అంత ఉంటే వాటర్.
అంటే ఈ వర్షం పడడం వల్ల నీరు స్కూల్లోకి వస్తే ఆ రోజు సెలవు ఉంటుంది.
ఎప్పుడు ఇవ్వలేదు సార్ సెలవు. ఈ రోజు క్లాస్ రూమ్స్ లోకి వచ్చినాయని ఇచ్చాం.
ఈరోజు ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది.
ఒకవేళ తక్కువ వర్షం పడినా రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలు.
రోడ్డు మీద నుంచి కూడా లోపలికి వచ్చింది సార్. రోడ్డు నుంచి కూడా ఇటే వచ్చింది. పల్లం కావటం వల్ల అలా వచ్చింది. ఈ వాటర్ పోవడానికే ఆ మోరీ తవ్వించారు. ఆ మోరీ నుంచి కూడా వస్తా ఉంది సార్ వాటర్.
పోయినాయి.
బయట మోరీ కూడా ఉంది సార్. మోరీ తీయండి ఒకసారి బయట. పెద్ద మోరీ. కిటికీలు ఓపెన్ చేస్తే వస్తుంది.
ఇక్కడ నుంచి ప్రైమరీ గర్ల్స్ ఉంది కదా, రామవిలాస్. ఎందుకంటే మేడం, ఇది ఎవ్రీ టైం వర్షం పడినప్పుడు ప్రాబ్లం అవుతుందంట, కానీ పరిష్కారం అయితే లేదు మేడం దీనికి. బట్ ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే you have to intervene, madam. ఎందుకంటే వాళ్ళ మీద వదిలేస్తే కూడా వాళ్ళు చేయరు. మీరు కొంచెం దీంట్లో ఇంటర్వీన్ అయితే ఇది తొందరగా అవుతుంది మేడం. ఎందుకంటే ఈరోజు ఈ వర్షము, ఈ వాటర్ రావడం వల్ల ఈరోజు స్కూల్కి సెలవు ఇవ్వడం జరిగిందంట. ఎందుకంటే ఎవ్రీ టైం ఉందంట మేడం ప్రాబ్లం. కొంచెం వర్షం పడినా లోపల వస్తుందంట వాటర్. ఇక్కడ Okay. Okay madam.
MPGPS Narayankhed school నుంచి నేను హెచ్ఎంను మాట్లాడుతున్నాను. ఏంటంటే మా స్కూల్లో ఈరోజు ఉదయం వర్షం రావడం వల్ల మోరి నీళ్ళన్నీ స్కూల్ క్లాస్ రూమ్లో లోపలికి, వరండా లోపలికి, ఆఫీస్ రూమ్లోకి, మొత్తం స్కూల్ మొత్తము మోరి నీళ్ళు లోపలికి రావడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. కాబట్టి పై అధికారులు వెంటనే స్పందించి మాకు ఈ సమస్య దయచేసి తీర్చగలరని నేను మనవి చేసుకుంటున్నాను.
గర్ల్స్ ప్రైమరీ నుంచి మాట్లాడుతున్నాం. నేను ఇక్కడ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉదయం 8:30 నుంచి వర్షం వచ్చి మొత్తం మోరీ నీళ్ళన్నీ మా స్కూలు తరగతి గదులన్నీ నిండిపోయినాయి. బయట కూడా మొత్తం వాటరేను. ఆ మోరీ నీళ్ళ నుంచే మేము పైకి వచ్చినాము. కానీ ఈ సమస్య ఒక రోజుతో తీరట్లేదు, ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది. అందువల్ల మా స్కూల్లో పిల్లలు కూడా ఎక్కువ అనారోగ్యానికి గురవుతున్నారు. చాలా దుర్వాసన ఉన్నది ఇక్కడ. అందుకని పై అధికారులు స్పందించి ఈ సమస్య పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
పిల్లలకు ఈరోజు హాలిడే ఇచ్చేసారా మేడం మరి?
పిల్లలకి మోరి నీళ్ళు రావడానికి వీల్లేక ఈరోజు.